Was uh, uh, started in nineteen ninety-five, and uh, we have come a long way uh, to increase the uh, you know width and depth of the society, because we have now mo- almost six thousand members with us, and that's a huge number. The most important thing which I want to address here is that in India, when we compared with the Western countries, where the age of menopause, that is, menopause is when a woman ha- does not have a period for one year uh, after her last period, that is known as menopause. That is a time when her hormones go in the pre- pre-menopause stage, the hormones go up and down, and then they completely stop release from the our ovaries. And these hormones, which we call it estrogen hormones, they are the wonder hormones for the woman. And these hormones are very, very essential for a woman for all type, type of health. When we talk of a bone health, when we talk of a mental health, when we talk of a cardiac health, when we talk of her um, uh, genitourinary health, skin health, dental health, uh, uh, even ocular health.
Skin, ophthalmic.
So all the health problems are happen because of the deficiency of this, this hormone. And this hormone is very, very important. And because of this hormone, women are multitaskers, they are stronger in their body. But the moment this hormone go away, their strength and their resilience also go away.
గర్భసంచి ఆపరేషన్లు మనోళ్ళు ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు ముప్పై ఏళ్ళకల్లా గర్భసంచి ఆపరేషన్లు చేయించుకొని తిరుగుతున్నారు. సో అలా చేసుకోవడం వల్ల ఆ, చాలా ఇబ్బందులు ఉంటాయి. సో ఇన్ఎవిటబుల్ పరిస్థితుల్లో చేయించుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆ, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ నాలెడ్జ్, సో మెనోపాజ్ అంటే ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేయడం అయినట్టు అవుతుంది మెనోపాజ్ ఒకసారి సర్జరీస్ చేసుకుంటే. సో అలా నెలలు ఎండిపోయిన వాళ్ళకి, అలాగ ఆపరేషన్లు అయ్యి ఆర్టిఫిషియల్ మెనోపాజ్ వచ్చిన వాళ్ళకి కూడా బెటర్ ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఏమున్నాయి అని చెప్పి సో మేము అప్డేట్ అవ్వడము. సో ఆ, ఇంచుమించుగా చెప్పాలంటే thirty percent of the population మెనోపాజలే ఉన్నారు. పాపం వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, hot flushes, mood depressions, skin problems, urogenital problems, n number of problems ఉన్నాయి. పాపం వాళ్ళకి దానివల్ల వస్తుంది అనేది కూడా తెలియదు. సిన్సియర్లీ చెప్పాలంటే డాక్టర్స్ కూడా మా అంటే కొలీగ్ డాక్టర్స్కి, లైక్ ఆర్థోపెడిక్స్, డెర్మటాలజిస్ట్, సో ఇలా అన్ని బ్రాంచెస్ వాళ్ళకి వాళ్ళకే తెలియదు ఈ ప్రాబ్లమ్స్ అన్ని మెనోపాజ్ వల్ల వస్తుందని. సో అందుకని మా నెల్లూరులో ఉండే అన్ని బ్రాంచెస్ వాళ్ళు కూడా దీంట్లో జాయిన్ అయ్యేదానికి ఉంది.
Menopause Nellore menopause society అనేది ప్రారంభిస్తున్నాము. దానికి డాక్టర్ అంజు సోని గారు ఇనిషియేటివ్ తీసుకొని దా మమ్మల్ని అంతా గైడ్ చేసి దీన్ని ఈరోజు ప్రారంభం చేయిస్తున్నారు. దానికి చాలా thanks madam. Nellore నాక్సెస్ సొసైటీ మెంబర్స్ అందరు కూడా వాళ్ళంతట వాళ్ళే దీన్ని జాయిన్ అయ్యి ఒక సక్సెస్ఫుల్గా దీన్ని ప్రారంభించేదానికి చాలా సహాయపడ్డారు. సో ఇంకా కూడా అందరూ సహాయం చేసి ఇంకొంచెం బాగా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.
మెనోపాజ్ సొసైటీని నెల్లూరులో క్రియేట్ చేసి దాన్ని ఇంతమందిని మెంబర్స్ని మనకు జాయిన్ చేసి సెంట్రల్ నుంచి మేడం గారిని, సోను మేడం గారిని ఇక్కడికి ఇన్వైట్ చేసి, ఈరోజు ఇండియన్ మె మెనోపాజ్ అనేది ప్రతి ఉమెన్కి వస్తుంది కాబట్టి దానికి సంబంధించినవన్నీ మేము దీంట్లో డిస్కస్ చేసి అందరికి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేడం వచ్చి ఇది ఇనాగ్రేట్ చేశారు.